రాజకీయ పార్టీలు ఎవరు అధికారంలో ఉంటే వారికి ఊడిగం చేస్తే సమస్యలు వస్తాయి. చట్టం ప్రకారం, నిబంధనల ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, విధి విధానాల ప్రకారం పోతే ఎందుకు ప్రాబ్లం వస్తుంది? అందరికీ ఆ ప్రాబ్లం రావాలి రూలేం లేదు కదా. సో ఈ అవినీతిలో భాగమైనప్పుడు, లేకుంటే అక్రమాల్లో భాగమైనప్పుడు, అధికారంలో ఉన్న వాళ్ళు చేసే వాటికి వత్తాసు పలికినప్పుడే సమస్య ఎదుర్కొంటారు. లేకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరమే లేదు. ఆనెస్ట్గా ఉండే అఫీషియల్స్ ఎప్పటికీ ప్రాబ్లం రాదు. సో అందువల్ల ప్రాక్సిమిటీ పెరుగుతున్న రాజకీయ నాయకులకు, ఆ ఉన్నతాధికారులకు సాన్నిహిత్యం పెరుగుతున్న కొద్దీ ప్రభుత్వాలు మారినప్పుడు వారు ఆ ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే సర్దార్ పటేల్ సివిల్ సర్వీసెస్ ప్రారంభించినప్పుడు స్టీల్ ఫ్రేమ్ అన్నాడు, స్టీల్ ఫ్రేమ్ లాగా ఉండాలి అని. అందువల్ల మన ప్రజాస్వామిక వ్యవస్థలో పొలిటికల్ ఎగ్జిక్యూటివ్, పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ అంటారు. పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అంటే రాజకీయపరమైన నాయకత్వం. పీరియాడిక్గా ఎలక్షన్లో గెలుస్తుంటారు, ఓడుతుంటారు, వారు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్. పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ అంటే అధికార వర్గం. ఎవరు అధికారంలో ఉన్న కలెక్టర్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, డైరెక్టర్లు వాళ్ళే ఉంటారు. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది, మహారాష్ట్రలో ఒక సర్పంచ్ తొలగింపు పైన క్లియర్గా తీర్పు చెప్పింది. ప్రజలు ఎన్నుకున్నటువంటి వారికే అధికారం ఉంటుంది, మిగతా సిబ్బంది, అధికారులు వీళ్ళంతా సహకరించాల్సిందే. ప్రజలు ఐఏఎస్లను ఎన్నుకోరు, ప్రజలు ఐపీఎస్లు ఎన్నుకోరు, ప్రజలు చీఫ్ సెక్రటరీని ఎన్నుకోరు, ప్రజలు చీఫ్ మినిస్టర్ను, మినిస్టర్స్ని ఎన్నుకుంటారు. అందువల్ల నువ్వు ఎంత చదువుకున్నా, ఎంత చేసినా you only permanent executive political ఎగ్జిక్యూటివ్కు assist చేయాల్సిందే. అదే డెమోక్రసీ. ఆ అసిస్ట్ చేసే క్రమంలో పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కును అవసరమైన రీతిలో సహకరించే క్రమంలో ఏది న్యాయము, ఏది నిబంధనలకు అనుగుణము, ఏది నిబంధనలకు వ్యతిరేకము, ఏది చట్టం ప్రకారం ఉంది అని గైడ్ చేయగలగాలి. లేకపోతే వాళ్ళకు సిస్టమ్స్ కూడా ఉన్నాయి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి, ఫైల్ నోటింగ్స్ ఉంటాయి. నీ అభ్యంతరం అంటే ఫైల్ పైన అభ్యంతరాన్ని వ్యక్తం చేయవచ్చు. అందువల్ల అలాంటి వచ్చినప్పుడు రేపు నిజంగానే ఏమైనా కేసులు వచ్చినా చూడు, నేను ఆ రోజే అబ్జెక్షన్ చెప్పాను, నా పాత్ర ఏమీ లేదు అని చెప్పచ్చు. అందువల్ల ఈ నెక్సెస్లో భాగమైతేనే సమస్య, భాగం కాకపోతే ఎందుకు సమస్య?